నెల్లూరు నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నందు గల నారాయణ హాస్పిటల్ నందు న్యూరాలజీ విభాగం అధిపతి డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగైదు తేదీలలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండవ న్యూరోకాన్ సదస్సు విజయవంతంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఏపీ న్యూరోకాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంపత్ కుమార్ గారు చాలా ప్రెస్టీజియస్గా నిర్వహించారు విక్రమసింహపురి న్యూరో అసోసియేషన్ తోటి కలిపి. కానీ సైంటిఫిక్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇక్కడ అరేంజ్మెంట్స్ గురించి కానివ్వండి, ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సార్ వరకు వెళ్ళి మేడంతో కూడా మాట్లాడి నాకు వన్ మంత్లో ఈ గ్యాలరీ కావాలి అని గట్టిగా కూర్చున్నందువల్లనే అంత ప్లానింగ్ త్వరగా అయింది. ఆ తర్వాత మేము వెనకాల ఉండి దాన్ని కొంచెం ఆయన పేషెంట్స్తో బిజీ ఉంటారు కాబట్టి మా ప్రయత్నం మేము చేసాం. ఒక థర్టీ డేస్లో అది ఫినిష్ అయిపోయింది. అది permanent setup for medical college. A conference జరిగినా, ఎటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు జరిగినా, ముఖ్యంగా మొన్న కాలేజీ ఫెస్ట్ జరిగితే చాలా సక్సెస్, గ్రాండ్ సక్సెస్. ఎప్పుడు ఇలా జరగలేదని ఒక పేరు వచ్చింది. ఎందువల్లంటే కేవలం ఆడిటోరియం వల్ల. అది ఫస్ట్ దాని గురించి. నెక్స్ట్, ఇటువంటి కాన్ఫరెన్స్ జరిగినందువల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఈ న్యూరలాజికల్ సొసైటీ ఆ న్యూరలాజీ సంబంధించి, ఈ నరాల వైద్యం సంబంధించి ఎటువంటి కొత్త కొత్త పరిశోధనలు జరుగుతున్నాయి, ఎలాంటి పేపర్లు పబ్లిష్ అవుతున్నాయి, పేపర్లో కానివ్వండి, బుక్స్లో కానివ్వండి, అవి తెలియజేసేదానికి ఎవరు యంగ్ బడ్డింగ్ న్యూరాలజిస్ట్, కొత్తగా వచ్చే న్యూరాలజిస్టులు చెప్పడానికి సీనియర్లు వస్తారు. సో వాళ్ళ ఇంటరాక్షన్ వల్ల వాళ్ళు ఏం పరిశోధనలు చేశారు, వాళ్ళ వాళ్ళ అనుభవాలు ఏంటి, దీనివల్ల నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగం ఏంటి, దానివల్ల ఎటువంటి పేషెంట్కి మంచి చేయబోతున్నాం, ఇవన్నీ చర్చించుకోవడానికి ప్రతి సంవత్సరం జరిగే సదస్సులో భాగంగా ఎంతో కష్టపడేది. చాలా కాంపిటీషన్ ఉంటుంది, అన్ని కాలేజీలకి ఇవ్వరు, చాలా కాంపిటీషన్ ఉంటుంది. అది పర్సన్ రెప్యుటేషన్ బట్టి, ఇన్స్టిట్యూషన్ రెప్యుటేషన్ బట్టి అలాంటి అవకాశం ఇస్తారు. సో ఇక్కడ Sampath Kumar reputed person and institution is a reputed institute. So ఈ రెండు కాంబినేషన్ వల్ల మనకి ఈ అవకాశం రావడం జరిగింది. దీంట్లో సంపత్ కుమార్ గారు చెప్పినట్టు nearly four hundred to five hundred members participate చేశారు.
దృష్ట్యా కాన్ఫరెన్స్ జరిగిన మూడు రోజులు ఎక్కడ మిస్టేక్స్ ఏం జరగకుండా అందరూ మెచ్చుకునే విధంగా కాన్ఫరెన్స్ జరగడము ఒక ఉద్దేశం. అట్లాగే ముఖ్యంగా మా నారాయణ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు, అంటే వాళ్ళు మాకు ఇచ్చిన సహకారం అనేది సింపుల్ వర్డ్, సహకారం అనేది చాలా చిన్న వర్డ్ అది. అంటే సహకారం అన్ని రకాలుగా జరుగుతుంది. అంటే మనసా వాచ అన్ని రకాలుగా, అంటే అంత కాన్ఫరెన్స్ ఒక రియాలిటీ చేయడము ఒక ట్వంటీ ఎయిట్ డేస్లో అనేది ఒక సామాన్యమైన విషయము. సో ఇట్లా రికార్డ్స్ ఏదైనా క్రియేట్ చేయాలన్నా, దాన్ని బ్రేక్ చేయాలన్నా అది నారాయణ సంస్థలకే చెల్లు. సో ట్వంటీ ఎయిట్ డేస్లో ఆ బిల్డింగ్ చేసి వాళ్ళు ఇచ్చిన, అంటే మేనేజ్మెంట్ వాళ్ళు బిల్డింగ్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వని ఇస్తారు. కానీ మా అడ్మినిస్ట్రేటివ్ పీపుల్, అంటే నాకు నేను ఎప్పుడు అన్న శ్రీనివాసరెడ్డి అన్న అన్ననే పిలుస్తాను, అంటే నాకు మనసు నుంచి వచ్చే మాట అన్న అంటది. Of course principal of Narayana Medical Institutions and Biju another brother for me is coordinator and P R team, తర్వాత ఇంజనీరింగ్ సిబ్బంది ఎస్పెషల్లీ సతీష్ రెడ్డి అండ్ సాంబశివరావు గారు, తర్వాత ఎలక్ట్రికల్ స్టాఫ్, అన్ని అంటే ఒకరేంది అందరూ కలిస్తే కానీ తాజ్మహల్ ఎంత గొప్ప అయిందో అంతే రీతిలో మా కాన్ఫరెన్స్ హాల్ విత్ ఇన్ టైంలో, అంటే యాక్చువల్గా అన్న చైనా పోయి ఉన్నాడు, బట్ రోజు వీడియో కాల్సే ఏం జరుగుతుంది అని బిజును వదిలిపెట్టట్లా, ఫోన్ చేయగానే సార్ సార్ ఏమైనా కావాలంటారు బిజుని. సో అంటే ప్రతి సెకండ్ ప్రతి నిత్యము ఆ కాన్ఫరెన్స్ కాల్ ఆ హాల్ కావాలని గుర్తించి విత్ ఇన్ టైంలో రికార్డ్ టైంలో ఆ కాన్ఫరెన్స్ హాల్ క్రియేట్ చేయడము అని ప్రతి కాన్ఫరెన్స్ ను ఇలా క్రియేట్ చేసి మాకు చేసిన మీ అందరూ కూడా ఒక మా మనసా వాచ కొద్దిగా మీకు thanks చెప్పుకుందామని చేసుకున్న ఒక చిన్న ఒక చిన్న మీటింగ్ పాల్గొండి. సో అందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఎస్పెషలీ మాకు ఈ అవకాశం కలిగించి ఈ కాన్ఫరెన్స్ ఇంత బాగా జరగడానికి కారకమైన నారాయణ హాస్పిటల్ మేనేజ్మెంట్, నారాయణ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది, P R team, faculty, residents and ముఖ్యంగా విక్రమసింహపురి న్యూరో క్లబ్ మెంబర్స్ అందరికీ, అంటే న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ ఆఫ్ పొగతోట కానీ, కిమ్స్ హాస్పిటల్ కానీ, తర్వాత మెడికవర్ హాస్పిటల్స్ కానీ, ఈవెన్ అపోలో హాస్పిటల్స్ కానీ, ప్రతి ఒక్క న్యూరాలజీ న్యూరో సర్జన్స్ కూడా సిన్సియర్గా పార్టిసిపేట్ చేశారు, సిన్సియర్గా ప్లాన్ చేశారు, ఎంకరేజ్ చేశారు.
ట్వంటీ డేస్లో కంప్లీట్ చేయడం impossible task. Day and night work చేసి సివిల్ టీమ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక thanks, పెద్ద thanks. తర్వాత ఈ కాన్ఫరెన్స్ చూసుకుంటే వండర్ఫుల్ టీమ్ ఎఫర్ట్ అనుకోవాలి. నన్ను Sampath sir the okay organising సెక్రటరీగా స్టార్ట్ చేశారు, కానీ the back bone ఉన్న వాళ్ళు చూసుకుంటే రమణమూర్తి సార్, నర్సు పిఎస్ రెడ్డి సార్, ఇక్కడ అనుష మేడం, దాంతోపాటు న్యూరో సర్జరీ టీంలో మనకి విద్యాసాగర్ సార్, లేకుంటే సాయి కిరణ్ సార్, ప్లస్ చాలామంది హెల్ప్ చేస్తారు దాని వెనకాల ఎలక్ట్రికల్ టీమ్, పిఆర్ టీమ్, అక్కడ ఉన్న ఇంటర్న్స్, డాక్టర్స్, ఎవ్రీ నాకు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇరవై ఎవ్రీ డే నేను ఫోన్ చేసేవాళ్ళు సంపత్ సార్కి, సార్ ఏమైనా కావాలా సార్, ఏమైనా కావాలా, ఎందుకంటే ఇది ప్రెస్టీజ్ ఇష్యూ, ప్రెస్టీజ్ ఇష్యూ ఈ స- సంపత్ సార్కి ఒకటే కాదు, ఇన్స్టిట్యూట్ ప్రెస్టీజియస్ ఇష్యూ. సో ఏ విధంగా అసలు తగ్గకూడదు సార్, మనం కంప్లీట్గా ద బెస్ట్గా ఉండాలని చెప్పి మనం స్టార్ట్ చేసాం కాన్ఫరెన్స్. Wonderful conference sir.